Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. దేశ ప్రధాని నరేంద్ర మోడీ తల్లిని కాంగ్రెస్ ఆర్జేడీ పార్టీలు అవమానించినాయని, అసభ్య పదజాలంతో దూషించినాయని, తన తల్లికి అవమానం జరిగిందని స్వయంగా నరేంద్ర మోడీనే దేశ ప్రజలకి చెప్పటం ఇప్పుడు దేశంలో పెద్ద సంచలనంగా మారింది. దీంతో బీజేపీ పార్టీ సంబంధించిన కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తర్వాత బీజేపీ ప్రధాన లీడర్లు ఇదే విషయాన్ని ఇప్పుడు దేశంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు ఏ సభలో అయినా. అదే సందర్భంలో మోడీకి సపోర్ట్ చేసే మీడియా కూడా మోడీ తల్లికి అవమానం జరిగింది, అసభ్యకరంగా వ్యాఖ్యానించారు, ఆ రకంగా మహిళల పట్ల కాంగ్రెస్కి ఆర్జేడీకి ఎటువంటి సానుభూతి లేదు, గౌరవం లేదు అనే విషయాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. స్వయంగా నరేంద్ర మోడీని బీహార్లో ఒక పథకాన్ని ప్రారంభించే సందర్భంగా డ్వాక్రాలకు సంబంధించిన మహిళల స్వయం సహాయక బృందాలకు సంబంధించిన ఒక పథకాన్ని అక్కడ ప్రారంభించే సందర్భంగా జీవన్ వికాస్ నిధి అనే ఒక పథకాన్ని ప్రారంభించే సందర్భంలో వీడియో కాన్ఫరెన్స్లో దీన్ని ప్రముఖంగా వెలుగెత్తి చాటడం జరిగింది. ఎంత ఘాటైన వ్యాఖ్యలు నరేంద్ర మోడీ గారు చేశారు అంటే, భారతమాతని గౌరవించని వ్యక్తులు నా తల్లిని గౌరవిస్తారని లెక్క చేస్తారని నేను ఎట్లా అనుకోవాలి? సీతాదేవి పుట్టిన బీహార్ రాష్ట్రంలో మహిళలకు ఇంత పెద్ద అవమానానికి కాంగ్రెస్ ఆర్జేడీ పాల్పడటం అనేది నీచ రాజకీయం అని వ్యక్తం చేయడం జరిగింది. అదే సందర్భంలో సాంప్రదాయాలకు నెలవైన బీహార్లో ఇట్లాంటి రాజకీయాల్ని ద్వేషించాల్సిన అవసరం ఉంది, ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది, నిలదీయాల్సిన అవసరం ఉంది అనేది తను తీసుకురావటం జరిగింది. నేను బాధతో ఈ విషయాన్ని వ్యక్తం చేస్తున్నా, నా గుండె రగిలిపోతుంది, నా గుండెలో బాధ ఉంది. అదే సందర్భంలో బీహార్లో ఉన్న ప్రతి మహిళలు కూడా ఈ బాధ వ్యక్తమవుతుంది. వాళ్ళు నేను క్షమించినా కానీ వాళ్ళు క్షమించరు, దీన్ని బుద్ధి చెప్తారు. ఈ ఎవరైతే మహిళా వ్యతిరేక పార్టీలో ఆర్జేడీ కాంగ్రెస్ ఉందో వాళ్ళకి సరైన బుద్ధి మహిళలు చెప్తారనే విషయాన్ని కూడా, ఒక సెంటిమెంట్ని కూడా నరేంద్ర మోడీ గారు వ్యక్తం చేయడం జరిగింది. 27వ తారీఖు సంఘటన జరిగిందని మీడియాలో ప్రచారం జరుగుతున్న అంశాన్ని 2వ తారీఖు దాకా నరేంద్ర మోడీ ఎందుకు పబ్లిక్ చెప్పలేదు? అది కూడా బీహార్ సంబంధించిన మహిళల సభలోనే ఎందుకు ఈ అంశాన్ని ప్రస్తావించాల్సి వచ్చింది అని చూసినప్పుడు ఇప్పుడు వస్తున్న ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే, బీహార్లో నరేంద్ర మోడీ బీజేపీ ఓడిపోద్ది కాబట్టి అక్కడ ఉన్న మహిళా ఓట్లని బీజేపీ వైపు తిప్పుకోవటం కోసం ఈ రకమైన ఒక సెంటిమెంట్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చాడు రాజకీయం కోసం అనేది విమర్శ. ఇంకొక మాట అన్నాడు నరేంద్ర మోడీ గారు, తన తల్లికి ఏ రాజకీయాలు తెలియదు, నేను దేశ సేవ చేస్తా అంటే ముందుండి పంపించింది, అట్లాంటి ఆమెని, చనిపోయిన ఆమెని రాజకీయాల్లోకి లాగి మరీ ఆమెని అసభ్యకరంగా దూషిస్తారా, ఇది ఎంతవరకు సహించాలి అని కూడా ఆయన ప్రశ్నించాడు. వాస్తవమే, నరేంద్ర మోడీ తల్లిని గింట రాహుల్ గాంధీ లేదు తేజస్వి యాదవ్ దూషిస్తే మనం అందరం ఖండిస్తాం. నరేంద్ర మోడీ తల్లి ఏంటి, ఈ దేశంలో మహిళల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినా దూషించినా మాట్లాడినా కానీ మనందరం ఖండించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన మహిళలు గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇష్యూ ఇప్పుడు అది కాదు. నిజంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ మోడీ తల్లిని అవమానించారా లేదా అనేది ఇప్పుడు ఇక్కడ ప్రశ్న. స్వయంగా నరేంద్ర మోడీ చెప్పిన తర్వాత చాలామంది నమ్ముతున్నారు నిజంగానే నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించారేమో అని. కానీ వాస్తవాలు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. ఈ నీచ రాజకీయం కానీ లేదా గాలి రాజకీయం గురించి నరేంద్ర మోడీ మాట్లాడుతున్నాడు కదా, కానీ వాస్తవాలు ఏంటంటే మోడీకి భజన చేసే ఛానళ్ళు ఎట్లయితే ఈ దేశంలో ఉన్నాయో మీడియాలో, వాస్తవాలు ప్రజలకు చెప్పే మీడియా సంస్థలు కూడా ఈ దేశంలో ఇంకా బతుకున్నాయి. చాలా విషయాలు ప్రజల ముందుకి తీసుకొస్తున్నాయి. ఇప్పుడు కొన్ని మీడియా సంస్థలు నరేంద్ర మోడీ యొక్క అబద్ధ ప్రచారాన్ని, తప్పుడు అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక సెంటిమెంట్ని వాడుకోవటానికి చేసిన ఒక దుర్బుద్ధి నీతిని ఇప్పుడు బట్టబయలు చేసిన ఆ విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. వాళ్ళ ఆధారాలతో సహా బయట పెట్టడం జరిగింది. ఏంటి ఆ విషయాలు? ఒకటి, రాహుల్ గాంధీ ప్లస్ తేజస్వి యాదవ్ ఆర్జేడీ కాంగ్రెస్ తన తల్లిని అసభ్యకరంగా మాట్లాడి అవమానించింది ఓటు అధికార యాత్రలో అని చెప్తున్నాడు. ఇది నిజమేనా? ఇది నిజం కాదు అంటానికి బీజేపీ లీడర్లే సాక్ష్యం. ఏంటని చూసినప్పుడు దార్బాగ్గా అనే ఒక పోలీస్ స్టేషన్, ఈ సభ జరిగిన పోలీస్ స్టేషన్లో అక్కడున్న బీజేపీ సంబంధించిన లీడర్ ఆదిత్య నారాయణ చౌదరి అనేటాని ఇంకొంతమంది బీజేపీ లీడర్లు కలిపి అక్కడున్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ 27వ తారీఖు ఇవ్వటం జరిగింది. అక్కడ ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ ఇప్పుడు మీడియాలో కూడా చూపిస్తున్నాయి ఈ సంస్థలు. ఆ ఎఫ్ఐఆర్లో పోలీసులు ఏం చెప్పారు అంటే, ఓటర్ అధికార యాత్రలో మోడీ తల్లిని ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడారో అతన్ని మేము అరెస్ట్ చేసినాం. ఎవరు? రాహుల్ గాంధీనా లేదా తేజస్వి యాదవ్? వీళ్ళిద్దరూ కాదు. అక్కడ అరెస్ట్ చేయబడిన వ్యక్తి రజ్వీ అలియాస్ రాజు, వీళ్ళ నాన్న పేరు మహమ్మద్ అనీజ్. సో 30 సంవత్సరాల యువకుడు. ఈ యువకుడే మోడీ తల్లిని దూషించాడు అని అక్కడున్న బీజేపీ లీడర్లే కంప్లైంట్ చేస్తే అక్కడున్న పోలీసులు ఎంక్వైరీ చేసి తన మీద ఎఫ్ఐఆర్ చేసి మరి తన్ని పట్టుకొచ్చి మరి పోలీస్ స్టేషన్లో పెట్టి ఈయనే నిందితుడని చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఫోటో కూడా ఎఫ్ఐఆర్లో ఫోటో కరెక్ట్గా లేదు, కానీ ఆ తర్వాత పోలీస్ స్టేషన్ ఉన్న ఫోటో పెద్ద ఎత్తున మీడియాలో ఈ సంస్థలు ముందుకు తీసుకొచ్చినాయి. వాస్తవాలు ఇవి. అంటే నరేంద్ర మోడీ యొక్క తల్లిని అటు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న కాంగ్రెస్ లేదు ఆర్జేడీ నేతలు కాదు అవమానపరిచింది అక్కడున్న ఒక వ్యక్తి. అది కూడా ఏం మాట్లాడారనేది కూడా మీడియాలో పెద్ద ఎత్తున చర్చలో లేదు. మాట్లాడారనేది ప్రచారం చేస్తున్నారు తప్ప ఏం మాట్లాడారనే విషయంలో సరే నిజంగానే తల్లిని తిట్టారు కాబట్టి ఆ భాషను మనం పబ్లిక్ చూపించాల్సిన అవసరం లేదు, లేదు వినిపించాల్సిన అవసరం లేదు, దాని వరకు మనం సమర్థించాల్సిందే. కానీ వాస్తవాలు ఇలా ఉన్నప్పుడు ఇది ఆర్జేడీ కాంగ్రెస్ మీదకి ఎందుకు నెట్టడానికి స్వయంగా మోడీనే ప్రయత్నించే చేశాడనేది ఒక ప్రశ్న. ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే, ఎవరు అసలు రజ్వీ అలియాస్ రాజా?
ఈయన కాంగ్రెస్ కార్యకర్తన, కాంగ్రెస్ టవల్తో ఉన్న మీటింగ్లో పాల్గొని ఈయన మాట్లాడిండని చెప్తున్నారు. కానీ మీడియాలో ఇంకా వాస్తవాలు చూపెడుతుంది ఏంటంటే ఈయన బీజేపీ లీడర్లతోటి దిగిన ఫోటోలు, బీజేపీ లీడర్లకి ప్రచారం చేసిన అంశాలు, వీడియోలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నాయి. శివరాజ్ సింగ్ చౌహాన్ కి ప్రచారం చేసిండు, ఆయనతోటి దిగిన ఫోటోలు, లోకల్ బీజేపీ లీడర్ తోటి ఈయన బీజేపీ కండ వేసుకొని మరి బీజేపీ కార్యకర్తను కూడా బీజేపీ లీడర్లే చెప్పుకున్న పరిస్థితి ఉంది. మరి సడన్గా బీజేపీ కార్యకర్త కాంగ్రెస్ కండ వేసుకుని ఆ మీటింగ్లో ఎందుకు ప్రత్యక్షమైండు? నరేంద్ర మోడీ తల్లిని ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది? దాని మీద బీజేపీ ఎందుకు ఈ సెంటిమెంట్ రాజకీయాన్ని రాజేస్తుందనే విషయాలన్నీ అనుమానకరంగానే ఉన్నాయి. అంటే అర్థం ఏంటి అన్నప్పుడు దీని మీద కాంగ్రెస్ కూడా ఇప్పుడు కౌంటర్ అటాక్ చేస్తుంది. ఏంటంటే అక్కడ బీజేపీ ఓడిపోద్ది కాబట్టి రాహుల్ గాంధీకి, వామపక్ష కూటమికి లేదు ఆర్జేడీ కూటమికి గెలిచే అవకాశం ఉంది కాబట్టి బదనాం చేయటం కోసం, మహిళల ఓట్లని రాబట్టడం కోసం ఈ సెంటిమెంట్ మొసలి కన్నీరుని నరేంద్ర మోడీ స్వయంగా తెరదీసి ఈ గాలి రాజకీయానికి తెరదీసిండు అనేది కాంగ్రెస్ కౌంటర్ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. వాస్తవాలు ఇవి. కాబట్టి వాస్తవాలు ఇలా ఉంటే, మీడియాలో వాస్తవాలు చూపెడతా ఉంటే, అయినా పదే పదే నరేంద్ర మోడీ తల్లికి అవమానం జరిగిందని నరేంద్ర మోడీ చెప్పటం, బీజేపీ లీడర్లు చెప్పటం అంటే మహిళల సెంటిమెంట్ని, అంటే రాజకీయాలు తెలియని తన తల్లిని రాజకీయాలు వాడుకున్నారని నరేంద్ర మోడీ ఆవేదన వ్యక్తం చేసిండు. వాస్తవంగా ఇప్పుడు వాళ్ళ తల్లిని రాజకీయంలోకి తెచ్చింది కాంగ్రెస్, ఆర్జేడీ కాదు, స్వయంగా బీజేపీనే తన రాజకీయ లబ్ధి కోసం, స్వయంగా నరేంద్ర మోడీనే తన రాజకీయాల ఓట్ల కోసం తన తల్లిని కూడా ఇవాళ ఈ రకమైన నీచ మాటలు అన్నారనే రాజకీయాలకు ఉపయోగించుకోవటం ఒక దురదృష్టకరమైన అంశంగా చూడాలి. కాబట్టి తప్పుడు ప్రచారాలు ఎవరైతే చేస్తారో, ఫేక్ న్యూస్ని, ఫేక్ అబద్ధాలను అల్లి ప్రజల్ని నమ్మించడంలో దిట్టగా ఉన్న బీజేపీ స్వయంగా నరేంద్ర మోడీనే ఇప్పుడు ఈ వాస్తవాలు వెలుగులోకి రావడంతో ప్రజల ముందు దోషిగా నిలబడాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. కాబట్టి దీని మీద ఇంకా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఇంకా మీడియాలో కూడా వాస్తవాలు ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే నరేంద్ర మోడీ ఒక పన్నాగం వేసి మరి బీజేపీ గాలి రాజకీయాల పేరుతో మహిళా సెంటిమెంట్ను వాడుకోవాలని ఒక కుట్ర చేశారో, అదే ఇప్పుడు బీజేపీకి ఎదురు తిరిగింది. అది వాస్తవాల్ని మీడియా ప్రజల ముందు పెట్టడంతో ఇప్పుడు బీజేపీ బండారం బయటపడ్డ పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.